దేశంలోనే అధ్యక్ష మన రాష్ట్రం ఒకటే దేశం మొత్తం మీద గర్వపడేలా ఇంగ్లీష్ మీడియాన్ని తీసుకొచ్చే కార్యక్రమం చేసింది అధ్యక్ష. అధ్యక్ష ఒకటో తారీఖు అధ్యక్ష ఆరో తారీఖున ఐదో తారీఖునో ఐదో తారీఖున మొట్టమొదటిసారిగా జీవో పాస్ అయింది అధ్యక్ష. గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇక మీదటి నుంచి ఇంగ్లీష్ మీడియం చదువులు చెప్పబడతాయి అని ఐదో తారీఖున జీవో వెలువడింది అధ్యక్ష. అధ్యక్ష జీవో వెలువడిన వెంటనే అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు అంటా ఉన్నారు అధ్యక్ష, పేపర్ల గురించి కాసేపటి కిందట మాట్లాడుతూ, సాక్షిలో రాస్తే అది మీది మైండ్ సెట్ కాదా అని. మరి సాక్షిలో రాస్తే మీ మైండ్ సెట్ కాదా అని చెప్పి ఆర్గ్యుమెంట్ చెప్పగలిగిన ఈ వ్యక్తి మరి ఈనాడులో ఆరో తారీఖు నుంచి ఏం రాశారు అని ఒకసారి చదువుతా అధ్యక్ష. ఇదే ఈనాడు పేపర్ చంద్రబాబు నాయుడు గారిని మోస్తా ఉంది, ఈ రోజుకి కూడా మోస్తానే ఉంది అధ్యక్ష. ఇదే ఈనాడు, ఇదే ఆంధ్రజ్యోతి, ఇంకా టీవీ ఛానళ్ళ గురించి నేను చెప్పాల్సిన పనుల. వీళ్ళు ఏ రకంగా ముసుగులు వేసుకొని మాకు ఏ పేపరు లేదు, మాకు ఏ టీవీ లేదు అని అంటూ ఏ రకంగా ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు అన్న సంగతి ప్రస ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు అధ్యక్ష. ఒక్క వీళ్ళు మాత్రమే పిల్లి పాలు తాగుతూ ఉంటే ఎవరు చూడడం లేదని వీళ్ళు మాత్రమే అనుకోవాల్సిందే తప్ప వీళ్ళని ఎవరు కొమ్ము కాస్తా ఉన్నారు, వీళ్ళని ఎవరు మోస్తా ఉన్నారు అన్న అన్న విషయాలు అందరికీ కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు అధ్యక్ష. అధ్యక్ష ఐదో తారీఖున జీవో వెలువడిన వెంటనే ఈనాడు అధ్యక్ష తెలుగు చదువులకు చెల్లు చీటు ఈనాడు. ఏడో తారీఖున అదే అదే ఈనాడు పేపర్ ఏడో తారీఖున ఒక యుద్ధం ప్రకటించింది అధ్యక్ష. ఇంగ్లీష్ మీడియం మీద, చదువుల మీద ఈనాడు చంద్రబాబు నాయుడు గారు ఒక సామాజిక వర్గ దాడి అని చెప్పి కూడా చెప్పొచ్చు అధ్యక్ష. మామూలుగా జరగలే దాడి ఈనాడు అధ్యక్ష. ఇక ఆంగ్ల ప్రదేశ్ ఏడో తారీఖున ఈనాడు రాసిన వార్త అధ్యక్ష.
అధ్యక్ష ఎనిమిదో తారీఖు అధ్యక్ష ఎనిమిదో తారీఖు అధ్యక్ష తెలుగు జాతి తెలుగు జాతి మునగడకే ముప్పు, తెలుగు జాతి మునగడకే ముప్పట. అంటే తెలుగు మాధ్యమం ఎత్తివేత తెలుగు మాధ్యమం ఎత్తివేత గురించి రాస్తూ ఈనాడు తెలుగు మాధ్యమం ఎత్తివేత ఆశాస్త్రీయం, అధికార భాషా సంఘం ఏం చేస్తుంది, సర్కార్ బడుల్లో ఆంగ్ల మాధ్యమం నిర్ణయంపై గలమెత్తిన భాషావేత్తలు. My God. తొమ్మిదో తారీఖున ఈనాడు ఎడిటోరియల్ అధ్యక్ష, అమ్మ భాష కా అంపశయ్య. పదకొండో తారీఖున అధ్యక్ష ఈనాడు మాతృభాషను విస్మసి విస్మరిస్తే అనర్థాలు తప్పవు ఈనాడు అధ్యక్ష. దీనికి తోడు ఈనాడుకు మళ్ళా వెంకయ్య నాయుడు గారు వత్తాసు అధ్యక్ష. ప్రాంతీయ భాషల్లోనే విద్యాబోధన జరగాలి, ఈ దిశగా ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఆయన పదకొండో తారీఖున అధ్యక్ష తెలంగాణ సీఎంను చూసి నేర్చుకోండి, తెలుగు విలువ తెలిస్తే వైకాపా నేతలు అలా చెయ్యరు. ఈయన పార్టీకి సంబంధించిన ఒక యాక్టర్ సపోర్టు, అది ఈనాడులో ప్రముఖంగా రాయడం. అధ్యక్ష పదమూడో తారీఖున అధ్యక్ష ఈనాడు రాత, మాధ్య మాధ్యమంపై ఉద్యమం, ముప్పై ఐదు సంస్థలతో మాతృభాష మాధ్యమే వేదిక, పదిహేడున దీక్ష, ఆపై ర్యాలీలు, భాషోద్యమ నేతల నిర్ణయం. ఈనాడే నడిపిస్తా ఉంది, ఒక విప్లవాన్ని నడిపిస్తా ఉంది, ఒక ఒక కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నారు తెలుగు ఇంగ్లీష్ మీడియాన్ని అరికట్టే దానికోసం అని చెప్పి. ఇంగ్లీష్ మీడియం గవర్నమెంట్ బడులల్లో రాకుండా ఉండడం కోసం అని చెప్పి ఏ రకంగా యుద్ధాలు జరుగుతూ ఉన్నాయనేది ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా. పదహైదో తారీఖు అధ్యక్ష, తెలుగుకు దూరం సరికాదు, తెలుగుకు దూరం సరికాదు, మాతృభాషపై పట్టుంటేనే ఏదైనా నేర్చుకోవటం సులువు. ఈనాడు హాయ్ బుజ్జి తెలుగు వెలుగు రాష్ట్ర స్థాయి పోటీల్లో వక్తల వాక్య వక్తల వాక్య. పదిహేడు పదకొండు పదిహేడో తారీఖు నవంబర్ అధ్యక్ష, అన్ని చోట్ల అమ్మ భాషే, ఈనాడు ఒక యుద్ధం యుద్ధం చేస్తా ఉన్నారు అధ్యక్ష. పేదవాడికి ఇంగ్లీష్ ఇంగ్లీష్ చదువులు రాకూడదు అని చెప్పి యుద్ధం చేస్తా ఉన్నారు అధ్యక్ష. పేదవాడికి ఇంగ్లీష్ చదువులు ఇప్పించాలి అని చెప్పి తాపత్రయం మనం పడతా ఉంటే తాపత్రయపడతా ఉంటే ప్రభుత్వం ఆ పేదవాడికి ఇంగ్లీష్ చదువులు రాకుండా ఎలా చేయాలి, ఎలా చూడాలి అని చెప్పి యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. పదిహేడో తారీఖు అధ్యక్ష, అన్ని చోట్ల అమ్మ భాష, ప్రపంచవ్యాప్తంగా అందరి బాట ఇదే, కొన్ని దేశాల్లోనే ఆంగ్ల మాధ్యమం అధ్యక్ష. బ్యానర్ స్టోరీ అధ్యక్ష, అన్ని చోట్ల అమ్మ భాష ఈనాడు పదిహేడో తారీఖున అధ్యక్ష. పదిహేడో తారీఖున ఈనాడు, పంతొమ్మిదో తారీఖున మళ్ళీ ఈనాడు, మళ్ళీ బ్యానర్ స్టోరీ. తెలుగును ఇక్కడ ఇక్కడ కాక విదేశాల్లో బోధిస్తారా అని అడుగుతా ఉన్నారు ఈనాడు బ్యానర్ స్టోరీ అధ్యక్ష. ఇది ఒకవైపున జరుగుతూ ఉంది అధ్యక్ష, మరోవైపున ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్లు చూపిస్తాను అధ్యక్ష. ఇదే పీరియడ్లోనే ఇదే పీరియడ్లోనే ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్ పదహారో తారీఖున అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్ అధ్యక్ష. ఇదే ఈనాడు పేపర్లోనే ప్రముఖంగా ప్రచురించిన ఫ్రంట్ పేజ్ స్టోరీ. తుగ్లక్ చర్యల్ని తూర్పార పట్టండి, ఆంగ్ల మాధ్యమం ఆంగ్ల మాధ్యమం మీడియాపై ఆంక్షలను పార్లమెంటులో ప్రస్తావించండి. చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్. ఈ వ్యక్తి ఎవరైతే ఇంగ్లీష్ మీడియానికి ఏదైతే చెప్తా ఉన్నాడో, ఇంగ్లీష్ మీడియం నేనే పెట్టాను, నేనే కనిపెట్టాను, నేనే సాధించాను, నేనే తెచ్చాను అని అంటా ఉన్న ఇదే వ్యక్తి ఇదే మాట తుగ్లక్ చర్యల్ని పదహారో తారీఖున అధ్యక్ష, ఇదే ఈనాడు మీ పే మీ ప్యాంప్లెట్ పేపర్ అయ్యా, చదువుకోండి అయ్యా, మీరు రాసి మీరిచ్చిన పేపరే అయ్యా, మీరిచ్చిన పేపరే, మీ పాంప్లెట్ పేపర్లో మీ స్టేట్మెంట్లే చదువుతున్నాను స్వామి, నేను వేరే స్టేట్మెంట్ చదవడం లేదు నాన్న. తుగ్లక్ చర్యల్ని తూర్పార పట్టండి.